హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. ఈరోజు అయితే మన కేవీ కలెక్షన్స్లో కొత్త sarees అయితే తీసుకొచ్చానండి. యాక్చువల్గా మన ఛానల్లో ఇంతవరకు పెట్టలేదు. 2 కట్ sarees చాలా బాగున్నాయి. లక్ష్మీపతి బ్రాండ్ sarees ఇవి కనుక క్లిక్ అయ్యి మీరు ఓకే అని మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే నేను తీసుకొస్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మీకు ఇది 2 కట్ sarees కాబట్టి వీటికి కొన్నిటికి పళ్ళులు వస్తాయి, కొన్నిటికి రావండి, కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి రావు. సో ఒక్కొక్క దాన్ని బేస్ చేసుకొని మీకు కాస్ట్ వేరియేషన్ కూడా ఉంటుంది. ఇవి లక్ష్మీపతి బ్రాండెడ్ sarees. ఇవి 2 కట్ కాకుండా ఫుల్ శారీ మీరు తీసుకోవాలి అంటే బయట 1000 ప్లస్ అయితే ఉన్నాయండి. సూపర్ క్వాలిటీ అంటే సూపర్ క్వాలిటీ. మీరు నిజంగా తీసుకుంటే ఒక్కసారి రిసీవ్ చేసుకున్నాక మీరే చెప్తారు ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అనేది మాత్రం. ప్రతి శారీ కూడా సూపర్ ఉందండి. మీరు ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే అసలు ప్రతి శారీ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు చూస్తే అర్థమవుతుంది కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చిందనమాట. ఇది ప్లెయిన్ కాదండి, కింద ప్లెయిన్ కాకుండా చక్కగా లోపల సెల్ఫ్ డిజైన్ కనిపించినట్టుగా అయితే ఉంది. చాలా బాగుంది. ఇది కింద మొత్తం ఈ ఫ్లోరల్ డిజైన్. ఇది మనకి ఇంకో కట్ పీస్ అండి. రెండు ముక్కల చీరలు అని చెప్పా కదా, ఇది రెండవది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఈ బ్లౌజ్కి కొంచెం ఈ వీడియో అన్ని శారీస్లో కూడా ఈ బ్లౌజ్కి కొంచెం చిన్న డ్యామేజ్ అయితే వచ్చిందండి. అది కూడా మీకు చూపిస్తాను చూడండి, ఎందుకంటే మీకు చెప్పాలి కదండి. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. వీడియోలోనే నేను చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ పీస్లో వచ్చిందండి, మనకి బ్లౌజ్లో వచ్చింది కాబట్టి కటింగ్లో వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం. సో అది కావాలి అని ఎవరైనా అనుకుంటే స్క్రీన్ షాట్ తీయండి. Then next వచ్చేసి మంచి కనకాంబరం కలర్కి మనకి ప్రింట్ అయితే చాలా బాగుందండి. ఇది పోయే ప్రింట్ కాదు, బ్రాండెడ్ sarees కాబట్టి బ్రాండెడ్ లాగే ఉంటాయి. ఇది వచ్చేసి రెండో పీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. దీనికి రన్నింగ్ పళ్ళునే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు వచ్చేసింది అనమాట. ఈ శారీ వచ్చేటప్పటికి 300 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మన ఛానల్లో ముందు ముందు చాలా కలెక్షన్స్ రాబోతున్నాయి. మీకు విత్ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇచ్చేస్తున్నాను కాబట్టి స్టేట్ యూన్ Kv Collections అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్కి మనకి గోల్డ్ కలర్ బాక్స్ టైప్ అయితే డిజైన్ వచ్చింది. ఎంత బాగున్నాయండి ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్, చాలా బాగున్నాయి. ఇది రెండో కట్ అండి. మనకి 6 మీటర్స్ కంపల్సరీ వస్తుంది శారీ. ఇది వచ్చేసి బ్లౌజు. ఖచ్చితంగా కట్ మాత్రం కుచ్చిల్లోకి అయితే వెళ్ళిపోతుంది, ఎటువంటి సందేహం లేదు. మీకు ఒకవేళ ఇష్టంగా ఉంటే మీరు లాంగ్ ఫ్రాక్స్ కూడా చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు విత్ రీజనబుల్ ప్రైస్ కాబట్టి. ఇది కూడా ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం అసలు ఎంత బాగుందో అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకి షిబోరి ప్యాటర్న్లో వచ్చింది, బాక్స్ టైప్ డిజైన్ వచ్చింది, మధ్య మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అసలు ఎక్సలెంట్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. దీనికి ఎంత బాగా ఇచ్చారు, బ్లౌజ్ మాత్రం డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. దీంట్లో 2 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఓవరాల్ శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది, చూసుకోవచ్చు. దీనికి మనకి 2 జాయింట్ పళ్ళు కూడా వచ్చింది దీనికి. ఈ శారీకి మాత్రం పళ్ళు వచ్చిందండి. పళ్ళు చూసుకోవచ్చు ఎంత బాగుందో, గ్రాండ్గా అయితే కనిపిస్తుంది. 300 అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ప్రతి శారీ వచ్చి 300, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఒకటికి 2 సార్లు మీరు వీడియో చూడండి, వినండి, ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
దయచేసి అర్థం చేసుకోండి మేడం, ప్లీజ్. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు, ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం మేడం, ఒక్క లైక్ అయితే ఇవ్వండి మేడం, మీ కామెంట్స్ అయితే తెలియజేయండి. ఇది రిక్వెస్ట్ అంటే రిక్వెస్ట్గా అడుగుతున్నాను మిమ్మల్ని. జస్ట్ ఎన్ని వీడియోస్ ఇంతగానో చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా, జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. సో నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. మనకి ఎంత బాగుందో, మీకు శారీ ఎలా కనిపిస్తుందో వీడియోలో సేమ్ అదే కలర్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ కూడా ఎంత బాగుందండి. ప్లెయిన్ వచ్చి కింద షిబోరి ప్యాటర్న్ వచ్చి మధ్యలో డిజైన్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది. మనకి పింక్ కలర్కి నావీ బ్లూ కలర్లో షిబోరి ప్యాటర్న్ టైప్ అయితే వచ్చిందండి. దీనికి పళ్ళు పార్ట్ అవైలబుల్ లేదు, బ్లౌజ్ అయితే ఉందండి, పళ్ళు లేదు దీనికి. సో ఎవరికి ఏది కావాలంటే అది ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి ఎంత బాగుందండి, లావెండర్ కలర్కి మనకి వర్క్ కూడా చూసుకోవచ్చు. మీకు వర్క్ కాదు, అది ఇన్నర్ సెల్ఫ్ డిజైన్ అనమాట. సెల్ఫ్ డిజైన్ ఒక తీగలాగా ఇచ్చారు చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా అఫీషియల్గా ఉంటాయండి మీరు వేర్ చేస్తే మాత్రం. ఇది వచ్చేసి డిజైన్ ఓవరాల్గా ఇలానే వస్తుంది. దీనికి రన్నింగ్ పళ్ళునే వస్తుందండి. దీనికి కూడా మనకి బ్లౌజ్ పీస్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఇది వచ్చేసి రెండో కట్ అండి. ఖచ్చితంగా శారీ మొత్తం మనకు 6 మీటర్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. బ్లౌజ్ దీనికి డిఫరెంట్గా ఇచ్చారు, చాలా బాగుంది. అంటే మనకి లావెండర్ కలర్ బేస్కి సరిపోను తగ్గట్టుగా, ఇది వైట్ కాదండి, మనకి వైట్ లాగా కనిపించవచ్చు బట్ వైట్ కాదు. ఆ వైట్ మీద వైట్ కాదు, ఒక లాంటి కలర్ అనమాట. లావెండర్కి దగ్గరలో ఉంటుంది బట్ కొంచెం వైట్ అది మిక్స్ అయి ఉంటుంది. దీంట్లో మనకి 2 sarees అయితే ఉన్నాయి. అంటే బ్లౌజ్ పీస్ బాగుంది, ఇది చాలా బాగున్నాయని చెప్పి ఇవైతే కొంచెం నాకు అవైలబిలిటీ 2 పీసెస్ ఉండడం వల్ల నేనైతే తీసుకొచ్చాను. కాబట్టి ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి చిన్న చిన్న మొగ్గల టైప్ వచ్చింది చూడండి. ప్రింట్ కూడా ఫాల్ ప్రింట్ కాదండి, ఇది చాలా స్టాండర్డ్గా ఉంది. ప్రింట్ కూడా ఎలా పడితే అలా పోదు, మీరు బ్రష్తో వాష్ చేసినా కూడా పోనటువంటి ప్రింట్ అనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా మనకి ఎంత బాగుందో అండి అసలు. చిన్న చిన్న డబ్బాల షేప్లో వచ్చి మొత్తం ఓవరాల్ వస్తుంది, రన్నింగ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ మీద డిజైన్ లేకుండా ప్లెయిన్ ఇచ్చారు, అంటే మనకి లుక్ బాగుంటుంది కాబట్టి ఇలా ఇచ్చారు. చాలా బాగుంది శారీ కూడా. మీకు అసలు కెమెరాలో కన్నా sarees మాత్రం అల్టిమేట్ ఉన్నాయండి. Cloth wise, quality wise, colour wise, model wise అసలు సూపర్ అనమాట. ఫస్ట్ టైం తీసుకొచ్చాను. ఇది క్లిక్ అయితే మాత్రం చాలా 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 కలెక్షన్స్ అయితే నేను తీసుకొస్తాను. ఇదే కాస్ట్కి ఇంకా నాకు రీజనబుల్గా వస్తే ఇంకా రీజనబుల్గానే మీకు ఇస్తానండి. ఇది వచ్చేసి మిర్చి రెడ్ కలర్, ఎగ్జాక్ట్ మిర్చి రెడ్ అండి. మీకు ఎలా కనిపిస్తుందో ఇది కూడా మనకి బాక్సెస్ టైప్ అయితే వచ్చింది, రన్నింగ్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ ఒక్కటే అవైలబుల్ లేదనుకుంటండి. సో ఇది ఒకటి చూసుకోవచ్చు. ఇది మనకి వైన్ కలర్, డార్క్ వైన్ కలర్కి మనకి షిమ్మర్ లైన్స్ లాగా అయితే ఇచ్చారు. అసలు ఎంత బాగుందో అండి శారీ మాత్రం. మీరు ఆల్రెడీ ఈ శారీస్ చూసే ఉండుంటారు. ఇలా మనకి చూసుకోవచ్చు, షైనింగ్ అయితే ఉంటుంది మీరు నైట్ టైం కనుక వేర్ చేస్తే. నేను ఇందులో అయితే ఒక శారీ తీసేసుకున్నానండి. అంటే నాకు కొంచెం ఆల్టర్నేట్ బ్లౌజ్ కొంచెం మ్యాచ్ అయ్యేలా ఉందని చెప్పి అయితే నేను తీసుకున్నాను. మీకు ఆ పిక్ కూడా మీకు షేర్ చేస్తాను, ఆ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఎందుకంటే ఇలాంటి శారీస్కి మీరు బ్లౌజెస్ వేరే మీ దగ్గర ఆల్టర్నేట్ ఉంటే ఒకసారి పేరప్ చేసుకోవడానికి మీకు అర్థమవుతుందని చెప్పి అయితే నేనైతే మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సెకండ్ కట్ అండి, చాలా బాగున్నాయి. ఈ టైప్లో నేను 2 శారీసే తీసుకొచ్చాను. ఒకటేమో పింక్ కలర్, ఒకటి రాణి పింక్ అండ్ ఈ వైన్ కలర్, డార్క్ వైన్ ఉందండి, చాలా బాగుంది కలర్ మాత్రం అల్టిమేట్ ఉందండి. మీకు అర్థం కావడం కోసం అయితే నేను బ్లౌజ్ పీస్ చూపిస్తాను అండ్ ఆల్సో నేను తీసుకున్న శారీ వేర్ చేసింది కూడా చూపిస్తాను. అంటే మనకి గోల్డ్కి నేను ఇదే కలర్ కాంబినేషన్తో నేను కొంచెం పీకాక్ డిజైన్ లాగా కంప్యూటర్ వర్క్ డిజైన్ చేయించుకున్న బ్లౌజ్ అయితే పేర్ చేసుకున్నానండి ఇదే శారీకి. అసలు ఎంత బాగుందో అంటే మీ దగ్గర కూడా ఇలాంటి బ్లౌజెస్ ఏమైనా ఉంటే పేర్ చేసుకుంటారని అయితే చెప్తున్నానండి. నేను వేసుకున్న శారీ కూడా పిక్ కూడా పెడతాను, సో చూసుకోవచ్చు ఒకసారి. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 250 రూపీస్ అండి. చూడండి ఎంత బాగుందో నేను వేర్ చేసిన శారీ. సో ఈ డిజైన్లో మనకి ఈ మోడల్లో 2 sarees ఉన్నాయి. ఇది మీకు కొంచెం రెడ్ కలర్లో కనిపిస్తుంది కానీ ఎగ్జాక్ట్ రాణి పింక్ కలర్. ఇది కూడా సేమ్ మనకి షిమ్మర్ లైన్స్ వచ్చింది, షైనింగ్ చాలా బాగుందండి. ఈ 2 sarees మాత్రం 250 షిప్పింగ్ ఎక్స్ట్రా. Then next వచ్చేసి ఇది మెరూన్ కలర్ అండి. మీకు కొంచెం రెడ్ కలర్లో కనిపిస్తుంది కానీ అసలు ఈ శారీ మాత్రం ఎంత బాగుందో అండి. అన్ని శారీస్లో కల్లా ఈ శారీ చాలా చాలా బాగుంది. అసలు ఒకసారి మీరు తీసుకొని రిసీవ్ చేసుకున్నారు చెప్తారు. ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం టూ గుడ్ అంటే టూ గుడ్ అండి, ఎంత బాగుందో. Lakshmipathi sarees 2 cut sarees with reasonable price in our channel Kv Collections. Please subscribe my channel. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఇంకా మంచి మంచి కలెక్షన్స్ రాబోతున్నాయి. ఇది వచ్చి మనకి 2 సైడ్స్ సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. ఓవరాల్ శారీ మీకు రెడ్ కలర్ అయితే కనిపిస్తుంది కానీ మెరూన్ కలర్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది శారీ మాత్రం. ఇది కొంచెం నాకు కాస్ట్ ఎక్కువ పడింది కాబట్టి ఇది 350 రూపీస్ అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఈ ఒక్క శారీ ఉంది దీంట్లో. ఆల్రెడీ ఇక్కడ 2-3 sarees already sold out అయిపోయాయి. సో నేను వీడియోలో పెట్టలేకపోయానండి, సారీ. మీకు ఒకవేళ కావాలి అని అంటే ఇంకా నేను ఇవి తెప్పించే ఏర్పాటు అయితే చేస్తాను. ఇది వచ్చేసి సెకండ్ కట్ అండి. దీంట్లో బ్లౌజ్ కూడా చాలా బాగుంది. శారీగా మాత్రం 100కి 100% యూజ్ అవుతాయండి మీరు చూసిన ఈ వీడియోలో ఉన్న అన్ని శారీస్ కూడా. సో ఎవరికి ఏది నచ్చితే అది, దయచేసి కొన్ని లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి with reasonable price in our channel. First time మనం 2 కట్ శారీస్ తెచ్చాము. సో ఎవరు మిస్ చేసుకోకుండా త్వరగా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి కట్ చూడండి ఎలా ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ బ్లౌజ్ ఇలా ఇచ్చారు, ఎంత బాగుందో. హ్యాండ్ కూడా మనకి ఇలా ఇచ్చేసారండి. డిఫరెంట్ అయితే ఉంది కాబట్టి త్వరగా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక 2 sarees అయితే ఉన్నాయి, అవి నేను ఓపెన్ అయితే చేయలేదు. జస్ట్ అవి కూడా మనకి no misprint no damage 2 cut sarees, running పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసి మనకి రామా బ్లూ కలర్, ఎంత బాగుందో అండి. సారీ, రామా గ్రీన్ కలర్ చాలా బాగుంది. రామా గ్రీన్ కలర్కి రన్నింగ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది. ఇది జస్ట్ ఓపెన్ చేయలేదు నేను, జస్ట్ క్లారిటీ కోసం మర్చిపోయానండి వీడియోలో. సో లాస్ట్లో ఎడిట్ చేసేసి పెడుతున్నాను. ఇది వచ్చేసి ఇంకో కలర్, మనకి ఇంగ్లీష్ కలర్ అని చెప్పొచ్చు. ఈ కలర్ ఎగ్జాక్ట్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలానే ఉందండి. ఏ సారీ నచ్చితే ఆ సారీ అయితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Thank you అండి, thank you all. ఇంకో వీడియోతో మేము ముందుంటాను.